రేపు ఆదివారం రోజున మర్చిపోకుండా 5 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చేయండి. తెల్లవారేసరికి మీరు కోరుకున్నంత డబ్బు వచ్చి పడుతుంది. నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది దూసుకురావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి 5 రూపాయలతో ఈ పరిహారం చేయండి. అలా చేయడం వల్ల మీకు ఉండే సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, అలానే ధనానికి సంబంధించిన సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోతాయి. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఎందుకంటే రేపు ఆదివారం మనకు శ్రావణ మాసంలో వస్తుంది కాబట్టి చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా ఏంటంటే చాలా శక్తితో కలిగి ఉంటుందన్నమాట ఆదివారం. ఆదివారానికి చాలా వరకు కూడండి అతేంద్రియ శక్తి ఉంటుందని మనకు మన పెద్దవారు చెబుతూ ఉంటారు. ఆదివారం చేసే పరిహారం కావచ్చు, ఆదివారం చేసే విధి విధానం కావచ్చు, మనకు అద్భుతమైన ఫలితాన్ని కూడా ఇస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కొన్ని పరిహారాలు తప్పకుండా మనకు సిద్ధిస్తాయి, మంచి శుభ ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాలను మారుస్తాయన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ఎవరికైతే అధికంగా ధన సమస్య ఉంది అంటే డబ్బుకు సంబంధించిన సమస్యనే కాదు, డబ్బుతో ముడిపడి ఉండే సమస్యలు ఏవైనా కావచ్చు, అది చిన్న సమస్య కావచ్చు, పెద్ద సమస్య కావచ్చు, ఏదైనా కావచ్చు, దానితో మీరు ఇబ్బంది పడిపోతున్నారు, దానితో మీరు బాధపడిపోతున్నారు, ఏం చేయాలో అర్థం కావటం లేదు అని మీరు అనుకున్నట్టయితే ఏంటంటే ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం ఖచ్చితంగా ఆచరించండి. ఇలా కనుక ఆచరించినట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. కేవలం ఒక 5 రూపాయల బిళ్ళ ఏంటంటే మన జీవితాన్ని మారుస్తుంది, మనకు ఉండే డబ్బు సమస్య ఏదైతే ఉంటుందో దాన్ని తీరుస్తుందన్నమాట. ధనాన్ని నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించే శక్తిని కలిగిస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఆదివారం మర్చిపోకుండా చక్కగా రాత్రికి పడుకునేటప్పుడు ఈ పరిహారం చేయండి. అలా చేయడం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. తెల్లవారేసరికి మీరు ఎంతో కొంత అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. మనము అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా ఎలాంటి ఫలితాలను మనం పొందగలుగుతామో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక ఆదివారం అండి, మనము తప్పనిసరిగా ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. మన పెద్దవారు కావచ్చు, మన పూర్వీకులు కావచ్చు, అలానే కాకుండా కొంతమంది ఋషులు శాస్త్రాల్లో అంటే చెప్పబడేవారు కూడా ఏంటంటే Surya నమస్కారం చెయ్యాలని చెబుతూ ఉంటారు. సూర్యుడి యొక్క అనుగ్రహం అంటే సూర్యదేవుడి యొక్క అనుగ్రహం ఉంటే జీవితంలో కొన్ని సమస్యలు తక్కువగా వస్తూ ఉంటాయి. అలానే కాకుండా కొన్ని స్థితిగతులకు మార్పు కూడా కలుగుతుందని చెబుతూ ఉంటారు. కాబట్టి సూర్య నమస్కారం చెయ్యాలి. మానవ జీవితంలో ఎవరికైతే అంటే ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయో అలాంటి వాళ్ళు కనీసం ఒక 5 అంటే ఆదివారాలు సూర్య నమస్కారం చేస్తే చాలా మంచిది. మన పెద్దవారిని మనం చూస్తూ ఉంటాము, మొహం కడుగోకానే ఏంటంటే కనుక ఒక చెంబడి నీళ్లను ఆగ్యమిచ్చేసి నమస్కారం చేసుకుంటారు. ఓం భాస్కరాయ నమః, లేదంటే ఓం ఆదిత్యాయ నమః అనుకుంటారు, లేదంటే ఓం సూర్యాయ నమః, ఇలా ఈ 3 నామాలను పఠించుకుంటూ చక్కగా సూర్య నమస్కారం చేస్తారు. కేవలం సూర్యుడికి ఒక్క నమస్కారం చేస్తే చాలు, సూర్యుడు కనిపించే దైవం కాబట్టి సూర్య నమస్కారం చేయటం వల్ల జీవితంలో మనకు మంచి జరుగుతుందని ఒక భావన అందరిలో ఉంది. నిజంగానే మనకు మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలా సూర్య నమస్కారం చెయ్యండి. ఇక అలాగే కాకుండా ఆదివారం కాబట్టి చాలామంది కూడా రకరకాల పరిహారాలు, రకరకాల దిష్టి అంటే సంబంధించిన పరిహారాలు కావచ్చు, అలానే వచ్చేసి ఏంటంటే ఏదైనా తొలగించుకోవడానికి ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే మీరు కూడా రాత్రికి పడుకునేటప్పుడు 5 రూపాయల బిళ్ళ పరిహారం చేయండి. ఇలా చేయటం వల్ల నాలుగు వైపుల నుంచి ధనం అనేది దూసుకొస్తుందన్నమాట. నాలుగు వైపుల నుంచి డబ్బు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్య ఎంత పెద్దదైనా సరేనండి తీరిపోతుంది. 5 రూపాయలతో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి 5 రూపాయలతో పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆ తల్లి మనను అనుగ్రహించి మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. ఎందుకంటే 5 రూపాయల బిళ్ళ అనేది చాలా వరకు కూడా దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టమైనది కాబట్టి దానితో పరిహారం ఎవరైతే చేస్తారో వారికి అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి, చక్కటి అంటే ఫలితాలు కూడా వస్తాయన్నమాట. ఈ చిన్న పరిహారం ద్వారా అయితే మనం మంచి లాభాన్ని పొందవచ్చండి. కేవలం 5 రూపాయల బిల్లని తీసేసుకొని రాత్రికి పడుకునేటప్పుడు ఇలా చేసుకోండి. మీరేం చేయండి అంటే కనుక ఎక్కువగా డబ్బు సమస్య వస్తుందండి, ఎక్కువగా మేము డబ్బు సమస్యతో బాధపడిపోతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాము, ఎంత చేసినా కానీ మాకైతే కలిసి రావడం లేదు, ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు, ఎందుకు ఇలాంటి సమస్యలు మాకే వస్తున్నాయో కూడా తెలియదు, మాకు అంటే చాలా వరకు కూడా సమస్య ఉంది కానీ మేము బయటికి చెప్పుకోలేకపోతున్నామని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే కనుక ఆదివారం రోజు రాత్రికి పడుకునేటప్పుడు అన్ని పనులు అయిపోయిన తర్వాత 5 రూపాయల బిల్లుని తీసేసుకొని చక్కగా ఏంటంటే కుడి చేతిలో పట్టుకోవాలండి. పిడికిలు బిగించి కుడి చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పుకున్నప్పుడు ఏమవుతుందంటే కనుక మనలో ధనచక్రం అనేది ఉంటుంది. అది ఎక్కువగా యాక్టివేట్ అయితేనేమో మనకు మంచిగా డబ్బు అనేది నాలుగు వైపుల నుంచి కూడా వస్తూ ఉంటుందన్నమాట. అది ఎప్పుడైతే మూసుకుపోయి ఉంటుందో, ఎప్పుడైతే తెచ్చుకోకుండా ఉంటుందో, ఆ గీతలు కావచ్చు, ఆ ధనచక్రం యొక్క గీతలు కావచ్చు, అవన్నీ కూడా మూసుకుపోయి ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే ఎంత కష్టపడ్డా, ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్ని విధి విధానాలను మనం ఆచరించా మన దగ్గరికి డబ్బు అనేది అస్సలు కూడా రాదనమాట. అలా రాక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటామన్నమాట. అలా రాక మనం చాలా బాధపడిపోవాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది మనకని మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మీకు మంచి అద్భుతమైన ఫలితం రావాలి, మీ జీవితం మారిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం కలగాలంటే 5 రూపాయల బిల్లని తీసుకుని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ధన సమస్య గురించి మాత్రమే చెప్పుకోండి. ధన ద్వారాలు తెచ్చుకోవాలి, డబ్బు రావాలి, ఇబ్బందులు ఉండకూడదు, ఇబ్బందులు అనేవి తొలగిపోవాలి, ఆర్థికంగా మాకు బాగా ఉండాలి, అలానే కాకుండా మాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్యతో మేము బాధపడుతున్నాం, ఇబ్బంది పడుతున్నాం అనేసి చెప్పేసుకుని ఆ తర్వాత ఏం చేయండి అంటే కనుక ఈ 5 రూపాయల బిల్లుని మీతో పాటు పెట్టుకుని పడుకోండి. మీరు దిండి కింద పెట్టుకోవచ్చు, జేబులో పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టవచ్చు. అలా పెట్టుకోవడం ఒకవేళ ఇష్టం లేకపోతే పూజ గదిలో కూడా మనం పెట్టేసి పడుకోవచ్చు. అలా పెట్టుకున్న తర్వాత, అలా పడుకున్న తర్వాత ఏంటంటే ఈ 5 రూపాయల బిల్లని 24 గంటల పాటు మన దగ్గరే ఉంచుకోవాలి. అలా ఉంచేసిన తర్వాత 5 రూపాయల బిల్లని మనం బయటికి వెళ్ళినప్పుడు కావచ్చు, గుడికి వెళ్ళినప్పుడు కావచ్చు, లేదంటే ఎక్కడికైనా సరే వెళ్ళినప్పుడు ఈ 5 రూపాయల బిల్లని ఏంటంటే కనుకనండి దానం చెయ్యండి. ఎవరికైనా సరే దానం చేయవచ్చు. అలా దానం చేయటం వల్ల ఏంటంటే దేవుడు మనని ఇంకా ఎక్కువగా అనుగ్రహిస్తాడు. దైవానుగ్రహం అనేది ఎక్కువగా కలగటానికి, దేవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి ధనం అనేది రావటానికి, ధన ద్వారాలు తెచ్చుకోవటానికి, ధనచక్రం మళ్ళీ తిరిగి ప్రారంభమై మంచి శుభ ఫలితాలను ఇవ్వటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. కాబట్టి 1కి 2 ఆదివారాలు ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. ఈ యొక్క 5 రూపాయల బిళ్ళ పరిహారం అయితే మన మానవ జీవితాన్ని అయితే చక్కగా మార్చేస్తుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. ఇది చాలా చిన్న పరిహారం అండి, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. చాలా మంచి శుభ ఫలితాన్ని అయితే మనం చూడటానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి మీకు కూడా ఎక్కువగా డబ్బుకు సంబంధించిన సమస్య అంటే, డబ్బుకు సంబంధించిన సమస్య అంటే కనుక ఊకే డబ్బు సమస్యే కాదండి, డబ్బుకు అంటే డబ్బుతో ముడిపడి ఉండే కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, సమస్యలు కావచ్చు, చాలా ఎక్కువగా ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇలాంటి పరిహారాలు అయితే మనకు చాలా చక్కగా అంటే అనుకూలిస్తాయి, చాలా అద్భుతమైన ఫలితాలను కూడా తెచ్చిపెడతాయి అనమాట. కాబట్టి ఆదివారం రాత్రి పడుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం చేయండి. చేసేసిన తర్వాత దీన్ని ఖచ్చితంగా దానం చేయండి. అలా చేయటం వల్ల మీ సుడి తిరిగిపోతుంది, మీకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది, మీ ఇబ్బంది అంతా కూడా తొలగిపోయి మీకు అన్ని విధాలుగా కూడా బాగుండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలా ఈ పరిహారం ద్వారా అయితే మీరు చాలా లాభాన్ని పొందవచ్చు, చాలా లాభాన్ని మీరైతే ఆశించవచ్చు అని కూడా చెప్పుకోవచ్చు. డబ్బుతో డబ్బు పరిహారం చేస్తే ధన సమస్య ఏంటండి, ఇంకా ఏ సమస్య అయినా సరే తప్పనిసరిగా తీరిపోయి దైవానుగ్రహం కలుగుతుంది. దేవుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి మనకు చక్కటి ఫలితం అనేది వస్తుందన్నమాట. చాలా చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతాము. చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూసేసి ఆశ్చర్యపోగలుగుతామని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా అంటే ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. కానీ ఆదివారం అయితే తప్పక చేయండి. ఆదివారం చేయటం వల్ల అయితే మనకు మంచి అంటే రెట్టింపు ఫలితం వస్తుందన్నమాట. ఇది మొదటి పరిహారం, దీన్ని ఆచరించుకోండి. అలానే కాకుండా ఇంకా కొంతమందికి అండి అనేక రకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఆ ఇబ్బందులు ఎలా ఉంటాయంటే కనుక ఎంత చేసినా కానీ కలిసి రాదు, ఏం చేస్తున్నాం మనకే అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో కూడా తెలియక కొన్ని సిచ్యువేషన్స్లో మనం ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం చేయండి. అంటే నార్మల్గా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, మనకు సమస్య ఎలా వస్తుందంటే కనుక మనం ఈరోజు బాగానే ఉంటాం, రేపు అనుకోకుండా ఏదో ఒక చిక్కులో అంటే ఇరుక్కోవటం, ఏదో ఒక సమస్యలో పడిపోవటం, ఇంకా రేపు అనేది ఎలా ఉంటుందో కూడా మనకు అర్థం కాకపోవటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం చేయొచ్చు. అలాంటి చిక్కులు కావచ్చు, చికాకులు కావచ్చు, గొడవల్లో కావచ్చు, లేదంటే కనుక మధ్య రకంగా మనం ఏదైనా వెళ్ళి అంటే ఎవరికైనా సరే సర్ది చెప్దాం అనుకుంటాం, కానీ అదంతా కూడా మన నెత్తినే పడి మనమే చాలా వరకు కూడా ఏంటంటే లాస్ అయిపోతూ ఉంటాం కదా. అలాంటి సమస్యల నుంచి కూడా మీరు బయటపడటానికి ఇప్పుడు మనం చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎవరి కోసమైనా సరే మీరు అంటే మంచి చేద్దామని వెళ్ళినప్పుడు కూడా మీకు చెడు జరుగుతున్నట్టయితే మీరు వెళ్ళేటప్పుడు ఒక 5 రూపాయలను దానం చేసి వెళ్ళండి. అలా వెళ్ళటం వల్ల మీకు అంటే చెడు అనేది జరగదు, మంచి మాత్రమే జరుగుతుంది, మంచి శుభ ఫలితాలు మాత్రమే వస్తాయి. మీ జీవితం అనేది ఖచ్చితంగా మారిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక అనుకోకుండా కొన్ని నిందలు మీ మీద పడుతూ ఉంటాయి కదా. అంటే నిందలు అంటే కనుక మనం ఏ పని కూడా తప్పు చెయ్యము, ఏది అబద్ధం చెప్పము, ఏది కూడా మనం చెయ్యం, కానీ ఆ నింద ఆటోమేటిక్గా మన మీదనే పడిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే 5 రూపాయల బిళ్ళ పరిహారం చేయాలన్నమాట. గుర్తుపెట్టుకోండి, 5 రూపాయలే అనుకుంటున్నాం కానీ 5 రూపాయలతో మనం చేసే పరిహారానికి ఎంతటి అంటే శక్తి ఉంటుంది, అలానే కాకుండా ఎంత మంచి ఫలితాన్ని ఇస్తుందంటే కనుక ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం మన జీవితాన్ని మార్చేస్తుందండి, మన స్థితిగతిని మెరుగుపరిచేలాగా చేస్తుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండి మనకు ఐశ్వర్యం కలిగేలాగా కూడా చేస్తుంది. అలానే కాకుండా అనారోగ్య సమస్యల్ని తీరుస్తుంది, డబ్బుని రప్పిస్తుంది, ధన ద్వారాలను తెరిపిస్తుంది, ఇబ్బంది నుంచి మనని బయటపడేస్తుంది, మనపై పడే నిందల్ని ఆపుతుంది. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలిగేలాగా చేస్తుంది. ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలకు కూడా 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడటానికి చక్కగా ఫలితాన్నిచ్చి మన జీవితాన్ని మార్చడానికి ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇలా 5 రూపాయల బిల్లుని తీసేసుకొని చక్కగా ఏంటంటే కనుక దానం చేయవచ్చు, గుళ్ళో వేసుకోవచ్చు, సంకల్పం చెప్పుకొని మన పూజ గదిలోనే మనం పెట్టుకోవచ్చు, మనతో పాటు పెట్టుకొని నిద్రించవచ్చు. ఇలా రకరకాలుగా మనం ఏంటంటే పరిహారం చేయొచ్చండి. కానీ ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం చేసేటప్పుడు నిష్ట నియమం ఖచ్చితంగా ఆచరించాలి. అలా ఆచరించేసి ఫలితం పొందాలన్నమాట. అలా ఫలితం మనం పొందగలుగుతాం, మన జీవితాన్ని మార్చుకోగలుగుతాం, మనకుండే ఇబ్బందిని మనం తొలగించుకోగలుగుతాం. కాబట్టి ఆదివారం పూట ఇలా 5 రూపాయల బిళ్ళతో పరిహారం అనేది రకరకాలుగా ఆచరించవచ్చు. రకరకాలుగా ఆచరించేసి ఫలితాన్ని పొందవచ్చు. మీ జీవితాన్ని మార్చుకొని మీరు కావలసినంత ఐశ్వర్యాన్ని పొందవచ్చు. అలానే కాకుండా దైవానుగ్రహాన్ని కూడా మీరు పొందవచ్చు అని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి రేపు ఆదివారం శ్రావణ మాసంలో వస్తుంది, అంటే శ్రావణ 3వ ఆదివారం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. అలానే కాకుండా ఏంటంటే అద్భుతమైన ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోండి. 5 రూపాయలు దానం చేస్తే భగవంతుడు తిరిగి మనకు 5 వంతుల అంటే 5 వంతుల డబ్బుని మనకిస్తాడు. 5 రెట్ల పుణ్యాన్ని మనకు కలిగిస్తాడు. 5 రెట్ల ఫలితాన్ని మనకు పొందేలాగా చేస్తాడనమాట. కాబట్టి ఇలా ఆచరించటం వల్ల అయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాలను చూసేసి మనం ఆశ్చర్యపోవచ్చు అనమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక దేవుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలిగి ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి కూడా ఈ 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఆదివారం పూట చేసేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలు కావచ్చు, నష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఇవన్నిటిని కూడా చక్కగా తొలగించుకోండి. ఇక తిరుగులేని యోగాలను కలిగించుకొని చక్కగా హాయిగా ఉండండి. అలానే చాలా అద్భుతమైన ఫలితం.